ఈనాడు అందరూ భయపడేది, బాధపడేది ఒక ఆరోగ్యం కోసం అండి. ఆరోగ్యం కోసం భయపడితే ఆరోగ్యం రాదండి. ఆరోగ్యం కోసం బాధపడితే ఆరోగ్యం రాదండి. డాక్టర్ల చుట్టూ తిరిగినా సరే ఆరోగ్యం రాదండి. రకరకాల హెల్త్ చెకప్లు చేసుకుని అయ్యయ్యో అది లేదు ఇది లేదు గూగుల్ చేస్తే కూడా ఆరోగ్యం రాదు. ఆరోగ్యం అనేది WHO వాళ్ళ డెఫినేషన్ ప్రకారం సోషల్గా, ఎకనామికల్గా, ఎమోషనల్గా, ఫిజికల్గా, మెంటల్గా 5 విభాగాల్లో మీరు బాగుంటే ఆరోగ్యం. ఇక్కడ ఏమవుతుందంటే మన WHO వాళ్ళ యొక్క ఏదైతే డెఫినేషన్ ఉందో అది మనకు కొన్ని వేల సంవత్సరాల క్రితం మన యోగిక్ కాన్సెప్ట్లో ఉందండి. అది యోగిక్ హెల్త్ స్టైల్ మేనేజ్మెంట్లో కావచ్చు, హోలిస్టిక్ హెల్త్లో కావచ్చు, 5 ఇంపార్టెంట్ భాగాలు ఉంటాయి. సో మనం కావలసిన ఈ ఆరోగ్యకరమైన అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకు రావాలంటే మనం కొన్ని మౌలికమైన అంశాలు తెలుసుకోవాలి. తెలుసుకుంటే చాలు, you are fittest person అనమాట. అందుచేత మీ అందరి కోసం నేను మంచి పుస్తకం రాశానండి. అది ఎమోషనల్ హెల్త్, ఫిజికల్ హెల్త్, అన్ని హెల్త్లు కవర్ అవుతాయి. ఆరోగ్యం సంతోషకరమైన జీవితం కోసం సమగ్ర ఆరోగ్య పద్ధతులు. ఈ పద్ధతులు మనం కానీ సరిగ్గా తెలుసుకున్నామంటే మన హార్ట్ కావచ్చు, బ్రెయిన్ కావచ్చు, మీ పెళ్ళం పిల్లలు కావచ్చు, కుటుంబం కావచ్చు, అందరూ బాగుంటారు. అందరూ బాగడం లేదండి. ఇప్పుడు డబ్బులు లేదు. ఒకప్పుడు భారతదేశంలో ఇప్పుడు డబ్బులు బాగా సంపాదిస్తున్నారు, అంతే జబ్బులు కూడా వస్తాయి. భార్య భర్త బాగాలేరు, పిల్లల తల్లిదండ్రులు బారు. మీరు ఎక్కడికైనా హాస్పిటల్కి వెళ్తే క్యూలు కట్టి జనం ఉంటుంది. పూర్వకాలం తీర్థాలు అనేవారు, జాతరలు అనేవారు, తిరునాళ్ళు, జాతరలు ఇటువంటి ఏవైతే ఉన్నాయో సంతలు అనేవారు. అంతకంటే జనం వస్తున్నారు. ఎందుకంటే మోస్ట్లీ ఆరోగ్య నియమాలు పాటించిన వాళ్ళు, ఆరోగ్యం గురించి సరైన అవగాహన లేని వాళ్ళే జబ్బుల వారిని ఎక్కువ పడతారండి. ఒక 3-4 మెంబర్స్ ఎవరైతే ఆరోగ్య నియమాలు పడతారో వాళ్ళు చాలా ఫిట్గా ఉంటారు. సో అటువంటి ఆరోగ్య నియమాల గురించి మనం తెలుసుకుందామండి. ఈ బుక్ అందరూ ఆరోగ్యంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. సో ఇది చాప్టర్స్ తక్కువ కింద కనిపిస్తుంది కానీ ఒక్కో చాప్టర్ ఎక్కువ పేజీలు ఉంటుంది. సో వెల్నెస్ విజ్డమ్ అంటే ఏంటి, హోలిస్టిక్ హెల్త్ మేనేజ్మెంట్ అంటే, మైండ్ఫుల్నెస్, స్ట్రెస్ని ఎలా తగ్గించాలి, పోషక అంటే డైట్ సంబంధించింది, ఎమోషనల్ ఫ్రీడమ్ టెక్నికల్ అంటే EFT ఇటువంటివి అనమాట. సో ఇవన్నీ మనం జాగ్రత్తగా తెలుసుకుంటే సహజ నిద్ర అంటే స్లీప్ చాలా ఇంపార్టెంట్ హెల్త్లో. సో సపోర్ట్ సిస్టమ్ని ఎలా ఎంచుకోవాలి, వెల్నెస్ జర్నీ సంబంధించింది ఏదైతుందో అది మీ వెల్నెస్ జర్నీస్ కొనసాగడం. వెల్నెస్ అనే దాంట్లో చూడండి, వెల్ అంటే WL అనేది, ఇల్ అంటే చూడండి, ఐ అంటే ఇల్ అనమాట. నాకు అన్నీ తెలుసు, నువ్వు చెప్పక్కర్లేదు, I know everything అనే స్థితి నుంచి I I I నుంచి ఐ తీసేసి ఊయి పడితే వెల్నెస్ అవుతుందండి. సో మనకి దీంట్లో ఉన్న టెక్నిక్స్ కానీ మరొకటి కానీ మనం తెలుసుకోవాల విషయాలు కానీ మీరు పెర్ఫెక్ట్గా ఆచరించగలిగితే మీరు చాలా సంవత్సరాలు బతుకుతారండి. 86 ఇయర్స్ కంపల్సరీగా బతుకుతారండి. ఆ రీసెర్చ్ ప్రకారం నేను ఎప్పుడు కూడా సైంటిఫిక్గా నేను వెళ్తూ ఉంటాను కాబట్టి ఇప్పుడైతే యావరేజ్ హెల్త్ సంబంధించింది ఏంటంటే 70 సంవత్సరాలు. ఈ 70 సంవత్సరాల కంటే ఇంకొక 16 సంవత్సరాలు బతుకుతారు. నేను చెప్పిన ఎవరు నియమాలు పాటించినా సరే మీ వయసు కంటే 20 ఏళ్ళు తక్కువ ఉంటారండి. అండ్ ఆల్సో ఎక్కువ కాలం బతుకుతారు, వెల్నెస్ పెరుగుతుంది, ఇల్నెస్ పోతుందండి. ఆరోగ్యం అనేది ఒక పద్ధతి. ఎమోషన్స్ నుంచి బయటపడడానికి EFT techniques కావచ్చు, ఎమోషనల్ ఫ్రీడమ్ టెక్నిక్స్ కావచ్చు, వెల్నెస్ టెక్నిక్స్ కావచ్చు. ఆరోగ్యం అనేది ఒక డబ్బా సొత్తు కాదు, అది హాస్పిటల్స్ ఇచ్చేది కాదు, డాక్టర్లు ఇచ్చేది కాదు. డాక్టర్లు అనేది మీరు జబ్బు వచ్చాక వెళ్ళినప్పుడు మీరు మందులు రాస్తారు. అసలు డాక్టరే అవసరం లేకుండా మీరు ఏం చేయలేనిది హెల్త్ మేనేజ్మెంట్లో భాగం. హెల్త్ మేనేజ్మెంట్ అంటే ఏంటి? మీ ఆరోగ్యాన్ని సమగ్రంగా మేనేజ్ చేస్తే డాక్టర్ల అవసరం కానీ హాస్పిటల్ అవసరం కానీ చాలా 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 తగ్గిపోతుందండి. 90% ఆరోగ్యం మీరు సమకూర్చుకోగలిగితే 10% డాక్టర్లు మీకు చక్కగా ఏదైనా జబ్బు వచ్చినా మరొకటి వచ్చినా చేయగలుగుతారు. holistic health అనేది చాలా ఇంపార్టెంట్ మన ప్రధాన విషయం. మనకి అన్ని రకాలుగా మేనేజ్ చేయాలి. అన్నమయ కోసం కావచ్చు, ఫుడ్ రిలేటెడ్ కావచ్చు, అనాహత చక్ర సంబంధించినది కావచ్చు, విజ్ఞానమయ కోసం అంటాం. అండ్ ఆల్సో ప్రాణమయ కోసం అంటే ఊపిరితిత్తులకు సంబంధించింది. అవగాహన పెంచుకోవడం అయితే విజ్ఞానమయ కోసం అంటాం. ఓకే, ఇప్పుడు ప్రాణమయ కోసం కావచ్చు, లేదనుకుంటే మన సంబంధించిన అన్నమయ కోసం కావచ్చు, విజ్ఞానం కోసం, మనోమయ కోసం అనేది మనసుకు సంబంధించిన భాగం అండి. లాస్ట్లో అద్భుతమైన ఆనందం, పరమానందం, బ్లిస్ వచ్చే కోసం ఉంటుందన్నమాట. ఆనందమయ కోసం, బ్లిస్ బాడీ. ఈ పంచ సూత్రాలు పాటిస్తే ఒక 5000 సంవత్సరాల నుంచి యోగిక్ కాన్సెప్ట్లో మనం చెప్పుకుంటుంది ఏదైతుందో 2000 సంవత్సరాల క్రితం, 3000 సంవత్సరాల క్రితం నుంచి అది WHO definitions ప్రకారం అదే అన్నమాట. పంచకోశాల సూత్రాలు మన ఇండియన్ బాడీలో వాడుకుంటుంటే ఆటోమేటిక్గా WHOలు కానీ, హెల్త్ మేనేజ్మెంట్ కానీ, హోలిస్టిక్ హెల్త్లో కానీ అందరూ వాడే సైంటిఫిక్ రీజన్స్ ఏవైతున్నాయో ఆ రీజన్స్ అన్నీ కూడా మనం అప్లై చేయగలిగినప్పుడు లాంగ్విటీ పెరుగుతుంది, వెల్నెస్ పెరుగుతుంది, ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటుంది. ఈ బుక్ కావాలనుకున్న వాళ్ళు GROW HEALTHY WEALTHY WISE అనే యాప్లో డౌన్లోడ్ చేసుకోండి. Dr.KRANTIKAR అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Bye, I love you all.